ఒంటిపూట బడులు అంటే విద్యార్థులకు సెలవులన్నా, ఈ ఒంటిపూట బడులకి పెడుతున్నారు, ఒంటిపూట సెలవులు వస్తున్నాయన్న చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. అయితే ఇక్కడ మనం ఒంటిపూట బడుల కోసం మాట్లాడుకుంటే, ఈ టైమింగ్ ఏదైతే ఉందో, ఒంటిపూట బడులకు పెడుతున్నటువంటి టైమింగ్ ఎనిమిది గంటల నుంచి పన్నెండు వరకు లేదా ఎనిమిదిన్నర నుంచి పన్నెండున్నర వరకు ఈ విధంగా టైమింగ్. అది ఈ టైమింగ్ అనేది ఎప్పుడో చాలా కాలం క్రితం నుంచి కూడా ఇదే టైమింగ్ మెయింటైన్ అనేది జరుగుతుంది. కానీ అప్పట్లో ఉన్నటువంటి ఈ ఎండల యొక్క తీవ్రత, ఈ రోజుల్లో ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి ఎండల తీవ్రతతో పోల్చుకుంటే ప్రస్తుతం చాలా ఎక్కువగా ఎండ తీవ్రత ఉంటుందనేది మనందరికీ కూడా తెలిసిన విషయమే. ఈ ఎండ తీవ్రతకు వడదెబ్బ కూడా తగిలి ఇటీవలే అనకాపల్లి జిల్లాలో కూడా దేవరాపల్లి మండలంలో ఒక ఆవిడ చనిపోవడం కూడా జరిగింది. అంటే పెద్దవాళ్లే వడదెబ్బకు చనిపోతున్నటువంటి ఈ తరుణంలో ఒంటిపూట బడుల పేరుతో ఈ విద్యార్థులకు ఏదైతే స్కూల్స్ మధ్యాహ్నం టైంలో మంచి ఎండ తీవ్రత ఉన్న టైంలో ఈ పిల్లల్ని స్కూల్స్ నుంచి విడిచిపెడుతున్నారో, వాళ్ళు వచ్చే టైంకి పూర్తి ఎండ తీవ్రత ఉంటుంది. అదేవిధంగా ఆ ఎండ తీవ్రతకు వాళ్ళు గురవడమే కాకుండా వారిని తీసుకురావడానికి వెళ్తున్నటువంటి వారి తల్లిదండ్రులు అయితేనేమి, సంరక్షకులు అయితేనేమి, వీళ్ళందరూ కూడా ఈ ఎండ తీవ్రతకు గురి అవడం అనేది జరుగుతుంది. ఇక పెద్దలే తట్టుకోలేకపోతున్నటువంటి ఈ ఎండ తీవ్రతను చిన్నపిల్లలైనటువంటి ఈ విద్యార్థులు ఏ విధంగా తట్టుకుంటారు? ప్రస్తుతం ఎండలు చాలా తీవ్రంగా ఉన్నాయి కాబట్టి, మండిపోతున్నాయి కాబట్టి, రోజుకి ముప్పై తొమ్మిది డిగ్రీల నుంచి నలభై డిగ్రీల వరకు కూడా ఎండ తీవ్రత ఉంటుంది కాబట్టి దీన్ని అధికారులు అయితేనేమి, ప్రజాప్రతినిధులు అయితేనేమి తప్పకుండా ఆలోచించవలసినటువంటి విషయం ఇది. ఒంటిపూట బడుల యొక్క సమయాన్ని మార్చితే కాస్త ఎండ తీవ్రతకు వడదెబ్బకు గురి కాకుండా విద్యార్థులు ఉండేందుకు అవకాశం ఉంటుందని తల్లిదండ్రులు వాపోతున్నటువంటి ఈ పరిస్థితులు గమనించి ప్రస్తుతం ఉన్నటువంటి గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఈ స్కూల్స్ మీద అనేకమైనటువంటి సంస్కరణలు తీసుకొస్తున్నామని చెప్తున్నటువంటి ఈ తరుణంలో ఈ ఒంటిపూట బడుల యొక్క టైమింగ్ మార్చే దిశగా కూడా అడుగులు వేస్తే బాగుంటుందని తల్లిదండ్రులు కోరుకుంటున్నటువంటి పరిస్థితి. మరి ఏం జరుగుతుంది అనేది మీ కామెంట్ల రూపంలో కూడా తెలియజేయండి. పిల్లలను మిట్ట మధ్యాహ్నం విడిచిపెడుతున్నటువంటి తరుణంలో పిల్లలకు వడదెబ్బ తగిలే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి టైమింగ్ మార్చితే బాగుంటుందా లేదా అనే విషయాన్ని కూడా మీరు కూడా మీ కామెంట్ల రూపంలో తెలియజేస్తారని చెప్పి కోరుకుంటున్నాం. Thank you.